Welcome to bhooloka swargam. ఈరోజు గార్డెన్లో చిన్న harvest ఉంది. కొన్ని ఫ్లవర్స్ అండ్ వెజిటేబుల్స్, వాటిని కోసుకుందాము. అవేంటంటే టొమాటోలు, అలానే ఈ క్లవ్ బీన్స్ అండ్ దొండకాయలు అండ్ కొన్ని మందార పువ్వులు అన్నమాట. వీటిని కోసుకుందాము. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఈ దొండకాయలను కోసుకుంటాను. ఈ దొండకాయలు అయితే కనిపించకుండా మధ్యలో పండిపోతున్నాయి అన్నమాట. చూడండి, ఇక్కడ ఒకటి పండిపోయి చిన్న తొక్క మిగిలింది కదా పక్కన. పిట్టలు తినేస్తున్నాయి పండిపోయిన వాటిని. అంటే ఈ ఆకుల మధ్యలో ఉండి కనిపించట్లేదు కోసేటప్పుడు, అందుకనేసి పిట్టలు తినేస్తున్నాయి. మధ్యలో కోసాను కూడా, చాలా కాయలు కాస్తున్నాయి, అసలు కనిపించట్లేదు. కానీ దొండకాయ పాదు చిన్నగా ఉంటుంది, చాలా స్లోగా పెరుగుతుంది, కానీ కాయలు మాత్రం ఎక్కువ కాస్తున్నాయి. ఈ దొండకాయ పాదును పెట్టడం కూడా చాలా ఈజీ. జస్ట్ ఒక ముదిరిన కొమ్మని తెచ్చి గుచ్చితే సరిపోద్ది. నేను అలానే గుచ్చాను. కొంచెం ముద్రగా ఉన్న కొమ్మ ఉంటుంది కదా, అది తీసి గుచ్చితే అదే మొలకొచ్చేస్తుంది. విత్తనాలతో వేసినా వస్తుంది అనుకోండి, కాకపోతే విత్తనాలు అయితే కొంచెం లేట్ అవుతుంది. ఇలా కొమ్మతో అనుకోండి, మనం ఆల్రెడీ మనం కాయలు స్టార్ట్ చేసి ఏజ్డ్ కొమ్మనే తీసుకొస్తాం కదా, అందుకనేసి అది చిన్నప్పటి నుంచి కాయలు కాసేస్తుంది అనమాట. అందుకనేసి చూడండి, పెద్దది అవ్వకముందే కాయలు కాసేస్తుంది. అదే మనం విత్తనంతో పెట్టామనుకోండి, జాయిగా అది బాగా పెద్దదయ్యి ఒక ఐదారు నెలలకు కానీ కాయలు కాయదు. దొండకాయలు కూడా చూడండి ఎంత పెద్ద సైజులో వచ్చాయో. నేను మామూలుగా వారం వారం ఏదో ఒకటి తయారు చేసి ఇస్తూ ఉంటాను. ఒక వారానికి కుదరకపోయినా కనీసం ఫిఫ్టీన్ డేస్ కన్నా ఏదో ఒకటి ఇంట్లో చేసిన ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటాను కదా, అందుకనేసి కాయలు అయితే పెద్ద సైజులో వస్తాయి అండ్ బాగా కాస్తాయి, ఎక్కువ కాస్తాయి. ఈ పాదు చూడండి, పక్కన చామంతి మొక్క కలిమేసుకుని దానికి కాసింది కాయ. పీకితే వచ్చింది అనుకోండి. చూసారా ఎన్ని వచ్చాయో, ఇంకా ఉన్నాయి కాయలు. ఇంకో కింద దాక్కొని ఆ పక్కన మట్టి దగ్గర చాలా ఉన్నాయి. కింద నుంచే కాయలు కాసేస్తుంది కదా, అందుకనేసి కింద చాలా ఉన్నాయి, కొన్ని పండిపోయాయి కూడా. దొండకాయలు అయితే అయిపోయాయి చూడండి, ఒక హాఫ్ కేజీ వచ్చి ఉంటాయి ఇవన్నీ. నెక్స్ట్ ఈ క్లవ్ బీన్స్ని కోసుకుంటున్నాను. ఇవి కూడా రెగ్యులర్గా కోస్తూ ఉండాలి, లేదంటే ముదిరిపోతాయి అన్నమాట. ఇప్పటికే చాలా విత్తనాలు అయిపోయాయి మొక్కకి, ఎండిపోయాయి అన్నమాట. చూడండి పక్కన ఒకటి ఉందా అలాగా. ఈ క్లవ్ బీన్స్ అయితే చాలా కాస్తాయి కాయలు. పాదేమో మనకి చిన్నగా ఉన్నట్టు కనిపిస్తుంది కానీ చాలా కాయలు కాస్తున్నాయి. దీని ఫ్లవర్ వచ్చేసి సేమ్ మార్నింగ్ గ్లోరీ ఫ్లవర్ లానే ఉంటుంది. దొండకాయలు ఒకటి ఇవి ఒకటి వారం వారం వస్తూనే ఉంటాయి మనకి. పాలినేషన్ గొడవ కూడా ఉండదు, ఇంకా అదే పాలినేట్ అయిపోతాయి.
ప్రతి పువ్వు కాయ కింద మారుతుంది. మనం పర్టికులర్గా పాలినేట్ చేయని అవసరం లేదు ఈ రెండిట్లకి అయితే. బీరకాయ చూడండి, కొన్ని కొన్ని పాలినేట్ అవ్వకుండా ఉండిపోతూ ఉంటాయి కదా, అలా కాదు ఇవి. ప్రతి పువ్వు పాలినేట్ అవుతుంది, ప్రతి పువ్వు కాయ కింద మారుతాయి. క్లవ్ బీన్స్ని కోసేసాను. నెక్స్ట్ ఈ టొమాటోని కోసుకుందాము. ఈ టొమాటోలు అయితే ఇంకా ఈ మొక్క టైం అయిపోయింది అనుకోండి, జాయి జాయిగా ఎండిపోతుంది కదా. కొన్ని కాయలు ఉన్నాయి, వాటిని కోసుకుంటున్నాను. టొమాటో మొక్కలు కొత్తవి కూడా పెట్టాను, అవి పూతలు వచ్చి కొన్ని మొక్కలేమో కాయలు జస్ట్ పిందెలు ఉన్నాయి. అంటే ఇవి పాతవైపోయినాయి కదా అనేసి కొత్త మొక్కలు పెట్టాను అనమాట. ఎందుకంటే మరి సమ్మర్లో మనకి టొమాటోలు బాగా కాస్ట్ ఎక్కువైపోతాయి కదా, అందుకనేసే ఈ మొక్కలు అయ్యే టైంకి అవి వచ్చేలా ప్లాన్ చేసుకోవాలి. ఈ టొమాటో మొక్క పక్కనే ఈ మందార మొక్క ఉంది. ఇది నేను చిన్న డబ్బాలో పెట్టాను అనమాట. ఫ్లవర్ చూడండి ఎంత బాగా పూసిందో. ఈ సైడ్కి ఉంది కదా, కనిపించలేదు, నేను జస్ట్ ఇప్పుడే చూశాను. చూడండి, చిక్కుడుకాయ మొక్కలు దాంట్లో పెట్టాను అనమాట కొమ్మని. ఇక్కడ ఇంకొక టొమాటోని వదిలేసాను, దీన్ని కూడా కోసేసుకుని అప్పుడు ఫ్లవర్స్ని harvest చేసుకుందాము. అంటే ఒక కంటైనర్లో టొమాటోలు కోసాను, ఇప్పుడు మందార పూలు కోసుకుంటాను. ఇంకా టొమాటోలు ఉన్నాయనుకోండి, ఇంకొక సైడ్ అది ఇంకా పాత మొక్క ఎండిపోయింది అనమాట, దాన్ని కొయ్యాలి చూసి టొమాటోలు ఏమన్నా ఉన్నాయా అనేసి. అందుకనేసి ఫస్ట్ ఈ మందార పూలు కోసేసుకుంటున్నాను. నా దగ్గర చాలా మందారాలు ఉన్నాయి కానీ రోజు చాలా తక్కువ ఇచ్చాయి అనమాట ఫ్లవర్స్. చూడండి, ఇదైతే చాలా బాగుంటుంది, మట్టి కలర్లో ఉంటుంది. ఇదేమో నేను చెప్పాను కదా ముద్ద mandaram ఎల్లో కలర్. ఇది అసలు మందారంలానే ఉండదు, ఏదో డాలియా ఫ్లవర్లా ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది. ఇదైతే గార్డెన్లో వేరే సైడ్ టొమాటోలు ఉన్నాయని చెప్పాను కదా, వాటిని కూడా కోసేసుకుందాము. అంటే ఇటు సైడ్ కొన్ని టొమాటో మొక్కలు ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, అందుకనేసి అవి కోసేసాను అనమాట. ఈ టొమాటోల్ని ఇటు సైడ్కి వచ్చినప్పుడు కోద్దామనేసి. టొమాటోకి నేను స్టేకింగ్ కట్టలేదు, అందుకనేసి చూడండి ఇలా కొన్ని కొమ్మలు వంగిపోయి విరిగిపోయాయి అనమాట. చూడండి ఎండిపోయింది ఇవి, ఇది కూడా ఎండిపోయినాయి. కానీ టొమాటోలు బాగున్నాయి కదా, అందుకనేసి కోసాను. టొమాటో మొక్కలకి ఖచ్చితంగా సపోర్ట్ కట్టుకోవాలండి, లేదంటే ఇంక ఇలానే మొక్కలు అనవసరంగా ఎండిపోతాయి. అదే ఎండిపోవడం అంటే మొక్కలు ఒరిగిపోయి కొమ్మలు వంగిపోతాయి కదా కాయల బరువుకి, అలా ఎండిపోతాయి అన్నమాట. చూసారు ఎన్ని టొమాటోలు వచ్చినాయో. ఈరోజు అయితే టొమాటోలు, దొండకాయలు అండ్ క్లవ్ బీన్స్ కోసాను వెజిటేబుల్స్లో. అండ్ విత్తనాలు కూడా ఈ కీరదోసకాయ విత్తనం కట్ చేశాను అనమాట. కీరదోసకాయ మొక్క వేశాను, ఆ పక్కన ఉన్నాయి కదా అవి విత్తనానికి ఉంచేసి అవి కూడా కోసాను. అండ్ ఫ్లవర్స్ వచ్చేసి మందారాలు.
అయితే ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నా కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.